సైజు కింద నుంచి ఇది ఈ కింద సైజ్ ఈ కొమ్మకు కూడా మనం చూడొచ్చు పై
ఇది ముప్పై ఐదు కింటకు ఒక కేజీ కూడా తగ్గదండి.
నాలుగు వందలు నాలుగు వందల యాభై కాయలు ఉంటే మంచి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ఈజీగా వస్తుంది.
ఇరవై ఎకరాలు తగ్గేదే లేదు.
అస్సలు తగ్గేదిలే.
గ్రోతింగ్ అయినా మంచి ఎదుగుదల అయినా కాపు సెట్టింగ్ అయినా అసలు పర్వాలేదండి. వచ్చే సంవత్సరం అయితే మేము రెండు రెండు ఎకరాలు వేసుకుందామని చూస్తున్నాం.
ఓకే, మీకైతే నచ్చింది కదా?
మాకైతే
సూపర్ సూపర్ సూపరా సూపర్ కలర్ కూడా ఉంది.
ఓకే,
ఈ పూత కాత మెత్తగా ఉంది.
దమ్ముగల్లా ఇత్తనం, దమ్ముగల్లా ఇది వెరైటీ.
వెరైటీ అది ఏంటంటే
మిర్చి రేటు పడుతుంది, జెండా రేటు.
రైతులు
మంచి క్వాలిటీ ఉంది. పై దాకా కూడా మంచి నల్లి లేదు, ఏం లేదు.
తోట కాసి ఒరిగిపోయింది.
Hi hello welcome to our YouTube channel. ఈరోజు అయితే ఆ గుట్ట దగ్గర ఓకే Gandhinagar విలేజ్లో Julurpad Mandal భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Gandhinagar విలేజ్లో గుట్ట దగ్గర ఒక మిరప చేనులో ఫీల్డ్ అయితే పెట్టడం జరిగింది. ఫీల్డ్ అంటే ఏం లేదండి, సో తోట అయితే బాగా కాసిందట. సో దాన్ని సో ఉన్న చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న రైతులందరికీ చూపెడుతున్నారు. సో let's go, మనం అక్కడికి వెళ్దాం. తోట ఎలా ఉంది ఏంటి, సో అక్కడ చూడడానికి వచ్చిన రైతులు ఎలా ఫీల్ అయ్యారు ఏంటి, సో కాయ సైజ్ ఎలా ఉంది, ఎత్తు ఎంత ఉంది, సో ఈ మొత్తం చూసేద్దాం ఫటాఫట్. బైక్ వేసుకొని అయితే నేను ఇక్కడికి వచ్చేసాను. ఇది రామకృష్ణాపురం నుండి సో గుట్టకెళ్ళే దారి. ఇక్కడైతే ఫ్లెక్సీ అయితే పెట్టారు రైతు ప్రదర్శన క్షేత్రం అని. సో ఇక గుట్టకెళ్ళే దారి ఉంది కదా, సో ఈ దారిని పట్టుకుని వెళ్ళిపోతే మనం అక్కడ చేనుకైతే వెళ్ళిపోవచ్చు, ఆ మిరప తోటకైతే వెళ్ళిపోవచ్చు. సో మనం పోదాం. సో ఓకేనా. సో చూశారు కదా, సో ఇక్కడ చాలామంది అయితే వెళ్తూ ఉన్నారు. సో ఆ తోటను చూడడానికి చాలామంది చూసి రిటర్న్ అయితే వచ్చేసారు. నేను కొద్దిగా లేట్గా అయితే సో వెళ్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా రైతు ప్రదక్షిణ క్షేత్రం అని మనకు ఫ్లెక్సీ అయితే కనిపిస్తుంది. ఓకేనా. సో వెళ్ళడానికి రావడానికి డైరెక్షన్స్ అయితే పెట్టారు. తోట మొత్తం ఎందుకు పెట్టలేదు అంటే తోట మొత్తం రైతులు తిరిగితే తోట మొత్తం ఆగం అయిపోద్ది, కొమ్మలు ఇరిగిపోతాయి, దానివల్ల అయితే పెట్టలేదు. సో ఇక్కడ మనకు సో బ్యానర్ కనిపిస్తుంది. ఇక్కడే మనకు రైతు కూడా కనిపిస్తున్నారు. రైతు ప్రదక్షిణ క్షేత్రం అని పెట్టున్నారు. సో సీడ్ నేమ్ వచ్చేసరికి D F Nandu two double three six అనేది పెట్టారు. సో మనకు వెళ్ళడానికి అయితే సో వే అనేది ఇలా ఉంది. సో మనం వెళ్ళే దారిలో చూసుకుంటూ వెళ్దాము. ఓకేనా. సో చెట్లు ఎలా ఉన్నాయి, దానికి మిరపకాయలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది సో చూసుకుంటూ వెళ్దాం. చూ చూశారు కదా, ఇది కింద నుండి ఈ చెట్టుకైతే కింద నుండి పైదాకా కాయలే ఉన్నాయి, కింద నుండి పైదాకా. ఓకే, సో ఒక్కొక్క చెట్టు మీద అయితే చాలా కాయలు అయితే ఉన్నాయి. దాదాపుగా మూడు నుండి నాలుగు కేజీల ఉండు ఉండొచ్చు.
డూఫ్లోరా కంపెనీ వాళ్ళది DF Nandu, వెరైటీ పేరు నందు.
నందు నందు
ఎలా ఉందండి మీకు ఇది ఇత్తనం వచ్చేసి?
పర్వాలేదండి, బాగానే ఉంది. కాకపోతే కాయ సైజ్ కానీ కింద నుంచి పై దాకా అయితే మాత్రం సూపర్ క్వాలిటీ.
ఓకే,
ఇది రైతులన్నీ అందరూ వేసుకోవచ్చు అని కానీ కోరుకుంటున్నాం.
అసలు మనకు హైట్ లో కానీ క్వాలిటీలో కానీ దగ్గర కాపు గింజ శాతం కానీ మీకు ఎలా అనిపిస్తుంది రైతు పరంగా మనకు?
పర్వాలేదు, తగ్గలే తగ్గలేండి. దగ్గర కాపును కొద్దిగా సైజ్ అనేది కూడా కలర్ మా బాగుంది. ఇప్పుడైనా కాయ మచ్చ కూడా గింత కూడా లేదు, చూసుకోండి. కాయ మచ్చ లేదు, సైజ్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది.
ఓకే, మనం అందరూ వేసుకోవచ్చు అంటారు రైతులు.
రైతులైతే మా అందరు వేసుకోవచ్చు. గ్రోతింగ్ అయినా మంచి ఎదుగుదల అయినా కాపు సెట్టింగ్ అయినా అసలు పర్వాలేదండి. ఇదైతే కొత్త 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 రేటు మా బాబు ఒక్క ఒక్కలే వేసినారు ఈయన. అయితే వచ్చే సమయం అయితే మేము రెండు రెండు ఎకరాలు వేసుకుందామని చూస్తున్నాం. సార్ మాకైతే సూపర్ క్వాలిటీ అండి ఇది.
ఓకే అండి, మీకైతే నచ్చింది కదా ఇది? ఓకే అండి, thank you sir.
ఇలాంటి ఏరంటి ఏరంటి ఇతనం అయితే ఇప్పుడు చూడలేదు.
Okay okay thank you thank you sir, thank you.
ఏదైనా కొట్టేసింది ఇది.
అవును, ఎందుకంటే మనకు ఇప్పటివరకు నల్లి వచ్చినా కానీ దీనికి ఇంత నల్లి కానీ అటాక్ కాకుండా గ్రోతింగ్ మీద నెంబర్ ఇంకా రెండో స్టెప్ మూడో స్టెప్ కాసే అవకాశం కూడా దీనికి కనబడుతుంది.
వాస్తవం ఇది. లేదు లేదు లేదండి,
కావాలంటే మనం ఇక్కడ లైవ్ లో చూసుకోవచ్చు.
వాస్తవం ఇది.
ఇది ఒక కొమ్మకి ఆల్రెడీ కింద స్టెప్ ఉంది, దీనికి పై శాతం కూడా మనకు సైజులో కూడా మనం చివరి వరకు కూడా మనం ఎక్కడ తగ్గట్లేదు.
అవునండి, దగ్గర చిక్కటి కాపు అసలు.
దగ్గర కాపు దీన్ని బట్టి మనం చాలా దగ్గర ఉంది కాపు, ఇక్కడ గుత్తులు గుత్తులు కాయలు.
అవునవును అవునవునండి, ఓకే అండి.
ఓకే అండి, thank you sir.
సూపర్ సూపరు సూపరా సూపర్ నమస్తే అండి.
నమస్తే అండి, ఎక్కడ మరి ఎవరండి?
దుబ్బతండ గ్రామం, చండ్రుగొండ మండలం, రైకంపాడు పంచాయతీ.
ఓకే, మీరు ఎక్కడికి వచ్చారు ఇప్పుడు?
ఇప్పుడు డిఏ వారి నందు ఫీల్డ్ పెట్టారు, వచ్చినాం. చూడ చూడటానికి బాగానే ఉంది, కాయ కూడా బాగుంది, కలర్ కూడా ఉంది, పూత కాత మెత్తగా ఉంది.
ఎలా అనిపిస్తుంది మీకు ఇది? ఓకే, క్వాలిటీ క్వాలిటీ చూడండి ఒకసారి, క్వాలిటీ ఎలా అనిపిస్తుంది? కాయ కానీ సైజులో కానీ చివరి వరకు కోత మనకు ఎట్లా అనిపిస్తుంది?
ఇందు నుంచి బాగానే కాయలు ఉన్నాయి, పైన చివరి దాకా కాయలే ఉన్నాయి, బారు కాయలు ఉన్నాయి.
ఓకే, అయితే రైతుల పరంగా మనం అందరం వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు, వేసే ఇత్తనమే ఇది.
ఓకే ఓకే అండి, thank you sir.
బాగా క్వాలిటీ.
ఎక్సలెంట్ అనుభవం ఏంటంటే మీ అనుభవం చెప్పాలి నాకు. ఇలాంటి సీడు ఇత్తనాలు తోటలు ఎంతో చూసి ఉంటారు, కానీ ఈ సంవత్సరంలో దీనికంటే ఎక్కువ కాసినవి ఉన్నాయి, కాయని ఉన్నాయి. కానీ మన వెరైటీ అంటే కొత్త వెరైటీ, మన షాపు కొత్తది, మన ఇచ్చింది కొత్తది. అలాంటి పెద్ద పెద్ద మా మాయగారు పెద్ద రైతు ఇవాళ పదిహేను సంవత్సరాలు పదిహేను ఎకరాలు వేసిండు. ఈ పదిహేను ఎకరాలు మనమే ఇచ్చిన సీడు ఎక్కడికి పోయి చూసుకున్నా అదే క్వాలిటీ ఉంటుంది. ఇది పక్కన తోట కూడా మనదే, మనం ఇచ్చిన ఇత్తనం ఇదే ఇత్తనం. కాకపోతే ఏంటంటే కింద నుంచి కాపు వస్తుంది, ఐదు అడుగులు ఉంటుంది. ఇప్పుడు చూసినా ఇంకా ఎదుగుదలే ఉంటుంది, కింద కింద ఉంటుంది, ఒకటే కొమ్మ ఇది.
ले लो जाता है
మనం ఎక్కడ చూసినా కాపు సైజు తగ్గదు. ఇది మీరు చూడొచ్చు, ఇట్లా చూసి నాలుగు మూలలు ఎక్కడ చూసినా అదే క్వాలిటీ ఉంటుంది.
राइट मारो भड़को वो एक
మీ అనుభవం, రైతు అనుభవంగానే చెప్పండి. ఏదైనా డౌట్ ఉంటే రైతు కూడా ఇక్కడే ఉన్నాడు, మాట్లాడి. ఇంకా డౌట్ ఉంటే బిల్లు ఉందా వేరే వెరైటీయా? ఏంటంటే మన ఈ ఈ మధ్య కాలంలో ఏంటంటే వెరైటీ బాగా కాసి దానికి ఎవరో ఖమ్మం నుంచి వచ్చి ఫీల్డ్ పెట్టుకుంటారు.
eight eight hundred
అలానే కాదు బేజాబ్ Hanuma పేరు మీద ఇక్కడ ఇరవై ప్యాకెట్లు ఉన్నాయి.
two top
బిల్లు మీరు చదువుకున్న ఎవడన్నా చూసుకోండి, బిల్లు ఉంటది. ఇదే ఇత్తనం పద్దెనిమిది ఇరవై పద్దెనిమిది ప్యాకెట్లు నందు అని ఉంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటుంది ఏదైనా పెడితే అది.
गामनगर के बोर्ड रचा कते सीधो
ఎందుకంటే ఎవరిని మోసం చేయకూడదు మనం. అది
ఇట్లా చూడండి, ఒకవేళ అట్లా हाँ బండి డైరెక్ట్ बोर्ड रचा गाने एवढी गाम छे नानक गाम वो दुकान डायरेक्ट वाटे।
ఇట్లా పోండి, బయటికి వెళ్ళండి, మళ్ళీ అట్లా ఆ గట్టుకు వెళ్ళి పోండి, రెండు ఎకరాలు బిట్టు, లేకపోతే ఈ తోటకి వెళ్ళి చూడండి, ఏదైనా ఒకటే ఉంటుంది. చూడొచ్చు
దమ్ముగల్లా ఇత్తనం, దమ్ముగల్లా ఇది వెరైటీ.
వెరైటీ. అది ఏంటంటే ఇది మన దగ్గరే ఉంటుంది.
ఓకే
మళ్ళీ అది కూడా ఎక్సలెంట్, మీకు ఎన్ని టైంలో ఆల్ ఓవర్ గా మన దగ్గర ఉంటుంది.
తెలంగాణ మొత్తంలో ఇక్కడ
మన నెక్స్ట్ ఇయర్ కూడా ఎక్సలెంట్ వెరైటీ ఉంటుంది.
చూడండి, అది ఇదే ఇత్తనం, ఇది కూడా ఇదే ఇత్తనం.
చూడ ఓవర్ కూడా దేకొచ్చు బాబాయ్.
మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ ఇట్లా పోయి చూడండి, దారి అమ్మటి పోయి
దోయి అప్పుడు దినేదాను ఆదర్శ రైతు, చాలా టెక్నికల్ వ్యవసాయం ఖర్చు మన అనుభవం కేవలం మన మారు సరిగ్గా
పత్తి దైన హంచు వస్తాను. ఈ ఊజు ఇత్తనం ఊ మా తేడా ఇది
చదువులు కావాలంటే కసిన కదా తేడా ఇతనం घालेची पण రైతుని ఆపుకొని మోసం కరుగలే ఫీల్డ్ కాల లాగన ఊ ఫీల్డ్ పాచి నికలే చాలా డేంజర్ అయితే రైతు. కాబట్టి మనం దమ్ము రోజులు రైతు దిగాలను దమ్ముగా ఫీల్డ్ కాలను ఇప్పుడు చమకేరు కసనేవా మనం దినే కూడా ఇతనం కాల ఆమె డౌట్ కదా నువ్వు చెప్తున్నావు
ఈజ్కొని ఏ ఊజు ఇత్తనం
ఓకే, ఇక్కడ DF nandu అనే సో వెరైటీ ఉంది కదా, సో మిరప విత్తనము.
నెంబర్ వన్ సార్.
ఆ మిరప విత్తనం తయారు చేసిన కంపెనీ నుండి అయితే ఒకసారి అయితే రావడం జరిగింది. ఆ సారు కూడా తోటను చూసి చాలా వరకు ఆశ్చర్యపోతున్నాడు, ఏంటి ఇది ఇంతలా కాసింది, మేము ఎంత అనుకోలేదు, సో బాగా కాస్తు కాసింది.
రైతు కొందరు మాట్లాడదాన్ని
సో చెట్టు చూసి దాని మీద కాయలు చూసి బాగా ఆశ్చర్యపోతున్నాడు సో ఆ సార్ అయితే. సో చేను మొత్తాన్ని సో వీడియోలు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ అయితే రావడం జరిగింది.
ఇక ధర్మ పెద్ద రైతు సార్, మనకు మంచి కావాల్సిన రైతు,
సో ఇక్కడ రైతులతోటి మాట్లాడుతున్నారు ఆ సారు.
మనకి ఎప్పటికీ చాలా అందుబాటులో ఉంటారు, మనకి ఏదైనా సాయం చేస్తారు, మన మాట కాదనకుండా చాలా సపోర్ట్ చేసింది అనమాట.
రైతు రైతుతోటి మాట్లాడి దాని తర్వాత ఆ సార్ యొక్క అనుభవం కూడా చెప్ చెప్పడం జరుగుతుంది. సో వినండి.
అందుకే మనకు రైతులు కొంతమంది ఏంటంటే సార్ చాలా చోట్ల ఫీల్డ్ బాగా కాస్తే వేరేది పెట్టుకుంటున్నారని చెప్పేసి
నమ్మరని బిల్లు పెట్టేశారు.
అవును
బేజాబ్గా బిల్లు కొట్టించి బిల్లుని జిరాక్స్ తీపిచ్చి రైతులకు పర్ఫెక్ట్గా చూపిస్తున్నాం అనమాట. ఎందుకంటే మనం మోసపడకూడదని.
అవునవును,
ఎందుకంటే రైతులు ఇప్పుడు వచ్చి చదువుకుంటున్నారు, నందు నిజమా కాదా, అలానే హనుమ ధర్మ అవునా కాదా అనే వెరైటీ మనకు ఖచ్చితంగా ఉండాలని హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు ఈ పొద్దున్న నుంచి వచ్చేసరికి మనకు వచ్చిన రైతులందరూ ఫుల్ సాటిస్ఫాక్షన్ సార్.
ఉండాలి ఉండాలి.
మాకు కావాలంటే మా గంగానందరం పెద్ద రైతు అనమాట, ఫార్మర్ ఒకసారి
నమస్తే అండి. ఏ చూసా ఇప్పుడు వచ్చంటే ఆడ జనాభా కానీ బాగున్నారులే.
ఎట్లుంది.
అసలు భోజనాలు కూడా నువ్వు మంచి ప్లేస్ అంతేనా?
ఇంకా స్టార్ట్ కాలేదు సార్, వస్తున్నారు ఇప్పుడే స్టార్ట్. ఇంకా మనం
యాడ ఇప్పుడు నాకు మూడు నాలుగు వందల మంది రూపాయలు.
కానీ మా ఆవిడ సార్ చాలా కష్టపడతారు. ముగ్గురు అన్నదమ్ములు ఈ సంవత్సరం వాళ్ళు పదిహేను నుంచి ఇరవై ఎకరాలు వేశారు. ఈ పదిహేను ఎకరాలు కూడా మనమే ఇచ్చిన షెడు. ఇది కూడా మందే సార్, ఇది మందే. మనం ఇక్కడ నుంచి మనమే ఉన్నాయి, చాలా నెంబర్ ఉన్నాయి సార్ వెరైటీ, బాగా కష్టపడతారు.
భూమి కూడా మంచి భూమి. ఎప్పుడు తోట దీంట్లో?
పత్తి తోట చూడు జాగ్రత్త.
పది సంవత్సరాల నుంచి తోటే తోటే.
ఒక రెండు మూడు నాలుగు సంవత్సరాలు వేసాక మార్చుతాం.
ఇది ఒక చెట్టే సార్ మొత్తం ఇక్కడ దాకా.
అదే నీకు మెయిన్ ఏంటంటే ఇది మిగతా రకాలకి దీనికి తేడా, ఇది ఇట్లా వంకర వంకర అనిపిస్తుంది. నీకు ఎండిన తర్వాత భలే బంగారు కలర్ లాగానే ఉంటుంది. మంచి రేటు పడుతుంది, జెండా రేటు. నీకు పై వరకు కూడా సైజ్ తగ్గదు. నీకు మిగతా రకాలతో అదే పై వరకు కూడా.
అసలు ఈ మొత్తం చెట్టు మీద ఒక కొమ్మ, చివరి కొమ్మ చూడండి ఇట్లా వచ్చింది. అసలు చివరి వరకు కూడా ఎంత సైజు ఉందంటే ఒక కొమ్మ మీద రైతులు చూస్తుంటే నమ్మలేకపోతున్నారు. ఇదే నా ఇత్తనం నిజమంటే ఇప్పుడు బిల్లు చూపిస్తాను వాళ్ళకి.
అంటే అట్లా కొన్ని చోట్ల
అవునులే, ఇక్కడ ఏంటంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది కనుక ఉండాలి.
అవునవును. అసలే మనం ఏంటంటే మనం కొత్తగా చేస్తున్నాం కాబట్టి చాలా హైలైట్గా ఉండాలని మొత్తం ప్లాన్తో చేసిన, చాలా గ్యాప్ తీసుకొని.
బాగుంది. నేను కూడా అందుకే అన్నది పెట్టే కొద్దిగా మంచి పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి.
ఇదంటే తగ్గకూడదు, మా మాయ కూడా ఒప్పుకోడు సార్. ఇది తక్కువ చిన్నలో చేద్దాం, మనకు మామూలుగా చూపిద్దాం అన్న, ఇలాంటి వద్దు, చూపేస్తే హైలైట్ మండలంలో చుట్టుపక్కల గ్రామాలు అన్ని చూడాలా, అట్లయినా చూద్దాం అన్నాడు. సరే మా ఆయన ఒప్పుకున్నాం ఇక.
కానీ ఇంత దూరమైనా కూడా ఓన్లీ నీ మీద అభిమానంతో వచ్చినట్టు ఇదంతా.
అవును సార్, చాలా అభిమానం అంటే
ఎందుకంటే ఇంత లోనకి రావాలంటే కూడా కష్టం.
రాలేరు. అవును.
ఇంత లోనకి పెట్టాలన్నా ధైర్యం ఉండాలి. ఎందుకంటే మనం వంటలు చేయించుకొని మళ్ళీ రాపోయినా వేస్ట్ కాకుండా కూడా ఉండాలి కదా. ఎక్కెత్తే నాలుగు వందల నుంచి ఐదు వందల కాయలు వెళ్తాయి ఒక చెట్టుకి.
Bit by bit tank tank step by step step by step ఉంచు
ఇరవై క్వింటాలు అలా వస్తాయి సార్.
నాలుగు వందలు నాలుగు వందల యాభై కాయలు ఉంటే మంచి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ఈజీగా వస్తుంది.
Gopal భాయ్
దాని
ఫీల్డ్ సక్సెస్ అనేది ఫీల్డ్ సక్సెస్.
ఇది కూడా ఒక ఫోటో తిన్నాను.
ఆ కంపెనీ నుండి వచ్చిన సార్ అయితే రైతులిద్దరికి
మీరు కూడా ఒక ఇద్దరు రండి సార్.
సార్ మీరు పెడదా
ఓకే బుక్యా హనుమ, బుక్యా ధర్మకి శాలువా కప్పి సన్మానం చేయడం జరిగింది.
దా నువ్వు కూడా రమ్మ. నువ్వు
ఎందుకంటే ఒక ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాలు సో దిగుబడి రావడం అంటే ఎంత కష్టమో మనకు తెలిసిందే.
రైట్
ఓకే, అందుకే సో వాళ్ళకి సన్మానం చేశారు.
మన పర్బాయ్ దరాజు
దాని తర్వాత ఆ కంపెనీకి సంబంధించిన సార్కి కూడా సన్మానం చేశారు.
చైరు
ఆ ఫెర్టిలైజర్ షాప్కి సంబంధించిన వ్యక్తులు కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ ఫెర్టిలైజర్కి సంబంధించిన అన్నయ్యలు సో చాలా అంటే చాలా ఫ్రీగా మాట్లాడతారు.
ఇడు పెట్టు అన్న మంచిది
సో మనం ఆ షాపు షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు సో
నేను దుల్లపాలు ఉన్నా
ఏదైనా రేట్లు అబ్బా
ఏ మిర్చి field
ఒకటి
ఇంత కష్టపడి జాగ్రత్తగా
పెడితే
ఒక మందు కొనాలంటే సో అది పదిహేను వందలు పదహారు వందలు బయట అమ్ముతూ ఉంటారు యూజువల్గా, కానీ ఇక్కడ పద్నాలుగు వందలకి ఇస్తారు.
ఏం కానీ క్వాలిటీ మనం ఇచ్చేది క్వాలిటీ సీడే. మీరు మంచి వాళ్ళు ఎన్నుకొని ఇచ్చుకోవడం చేసుకోవడం వరకు ఇది.
అంటే రేటు కొంచెం
ఓ నేను చెప్పిన కదన్నా
కానీ నువ్వు చూడు, ఇప్పుడు వచ్చే దగ్గర తోటలో మూడు నాలుగు రకాల కొంచెం తేడా ఉంది.
తక్కువకి ఇస్తారు. ఎందుకంటే అందరి లెక్క ఎక్కువ లాభం తీసుకోవాలి, ఎక్కువ బాగుపడిపోవాలి అని అనుకోరు.
ఏడ కలిసి.
రైతులు బాగుంటే రేపటి రోజు మా దగ్గరకు వస్తారు, ఓకేనా, మా దగ్గరకు వస్తారు, సో మమ్మల్ని ఆదరిస్తారు.
వినోదు
దానివల్ల సో మేము లాభపడతాం, వాళ్ళు లాభపడతారనే ఉద్దేశంతో చాలా తక్కువ ధరకే సో వీళ్ళు మందులు అయితే ఇవ్వడం జరిగింది. సో నేనే కొన్నాను
దొరకదు అది.
చూసి అప్పుడు అనుభవం ప్రకారం
చాలా వరకు, ఓకేనా. సో ఇక్కడైతే సో ఈ రైతులు అయితే అందరూ చూస్తున్నారు.
ఎవరు
చూసి అయితే సో ఇటు రావడం జరుగుతుంది.
నాలుగు కేజీలు పుంజు కేజీలు పుంజు మాట్లాడి డబ్బులు ఇచ్చి వచ్చిన.
చూసి ఒక ఆ చెట్టుని ఎత్తలేకపోతున్నారు. ఎత్తి దీని మీద ఒక మూడు వందల నుండి నాలుగు వందల కాయలు ఉన్నాయి అది ఇదని అంటున్నారు.
ఎవరన్నా మీ ఫోన్ ఎత్తు దగ్గర వద్దు.
సో చూడండి, ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు,
రెండు ముక్కలు గట్టిగా మాట్లాడరా.
ఎలా ఉంది ఏంటి మీ ఊరేంటి?
ఓకేనా. సో వీళ్ళు అనంతరంకి చెందిన రైతులు.
ఎట్లుంది మీ అనుభవం ప్రకారం? మాది అనంతరం అట్లా మేము మేము కూడా ఇరవై ఎకరాలు వేసాం.
అనంతరం వాళ్ళు చాలా మంది వచ్చారు, ఇంతకుముందు కూడా వాళ్ళు వెళ్ళిపోయారు.
షాప్ పేరు చెప్పేసి ఆటోమేటిక్గా వాళ్ళ రైతు పేరు చెప్పి తర్వాత అలా అలా
సో ఈ అనంతరం వ్యక్తి కూడా చాలా ఎక్సలెంట్గా మాట్లాడడం జరిగింది, వినండి.
ఎలా ఉంది మీకు, ఎలా అనిపిస్తుంది?
ఎక్సలెంట్గా ఉందండి.
కాయ సైజు కానీ
కాయ సైజు బాగుంది, మంచి సైజు ఫుల్గా ఉంది. ఇంతవరకు మేము పదిహేను ఎకరాల తోట కానీ ఇట్లా ఎత్తనం కూడా లేదండి.
అసలు చివరి వరకు ఎట్లా కాసిందో చూడండి సైజులో.
చివరి వరకు కూడా మంచి క్వాలిటీ ఉంది. ఐదు దాకా కూడా మంచి నల్లి లేదు, ఏం లేదు. ఎక్సలెంట్గా ఉందండి.
మనకు హైట్లో కూడా ఐదు అడుగులు, నాలుగున్నర నుంచి ఐదు అడుగులు ఉంటాయి తోట. తోట కాసి ఒరిగిపోయింది.
పోయిన సంవత్సరం కూడా మమ్మల్ని ఏమన్నారు కానీ మేము కూడా ఏం లేదు, చేయలేదండి.
అవును, ఎలా అనిపిస్తుంది మనకు? ఏ వచ్చా మళ్ళీ ఇది రైతులు?
వేయచ్చు, ఫుల్ వేసుకోవచ్చు, అందరూ వేసుకోవచ్చండి.
ఓకే, thank you అండి. అన్న చెప్పండి. అది ఆగింది,
మంచిగా మూమెంట్.
నెంబర్ వన్ ఉంది. ఆ నుంచి చూసే అసలు మా క్వాలిటీ ఇంతవరకు ఈ క్వాలిటీ
ఇది కూడా మందే.
లేవరు అనుకుంటా.
ఇది కూడా మంది అన్నగారు, ఇది కూడా మంది మనం ఇచ్చింది ఇచ్చింది. సరే ఇగో చివరి కొమ్మ చూడు ఎట్లుందో, ఒక్కటే కొమ్మ కింద మొత్తం అట్లే ఉంది కొమ్మ.
ఉంది నువ్వు చెప్పే అవపడితే ఉంది.
ఇది ఎక్కడే చూసుకో, ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళు, ఈ దరిన
అసలు బాధనాలు వాళ్ళకి ఇచ్చి మనకు కొరత కొరత ఇచ్చిన
ఇది దీంట్లో రాజధాని అని తెలుసా నీకు? అప్పట్లో చిన్న వెరైటీ వచ్చింది రాజధాని,
వెనక చేరి విత్తనాలు మొలకుండా అవి కూడా పర్లేదు, అవి కూడా అవి కూడా పర్లేదు,
ఎట్లుంది? భయపడ్డాడు, తోపు ఉంటుంది అది కూడా.
పర్లేదు, ఇచ్చినలే నువ్వు ఇచ్చినవుగా మాకు.
అసలు అందరికి మీకు ఇచ్చింది నేనే.
విన్నర్ కూడా ఏముంది
ఇది రెండో టెప్పు వచ్చింది.
ఇది ఇంకా టోప్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మూడు ఎకరాలకి వేసింది మనోడు, ఎక్సలెంట్ ఉంది.
ఏది నందు
ఇదే ఇది కూడా అదే,
మరి
నందు పర్వాలే, ఆకలి పర్వాలే, కాయ జంపు వచ్చిందిరా, బాగుంది,
ఇది ఒకటే. ఇప్పుడు ఇది మీకు ఎలా అనిపిస్తుంది ఇది వెరైటీ?
బాగుంది,
మాట్లాడు.
బాగానే ఉంది.
ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
నూకలపాడు
నూకలగడ్డ, ఏన్కూరు
కల్లడ.
ఏనుకూరు మండలం, ఏనుకూరు మండలం.
మండలం నూకలంపాడు గ్రామం,
ఓకే, ఇప్పుడు ఏ ఊరు వచ్చారు? Gandhinagar.
Gandhinagar.
ఎలా అనిపిస్తుంది ఇది? ఏ వెరైటీ?
నందు Nandu two three three six అన్నమాట.
Nandu Nandu
ఓకే, డూఫ్లోరా కంపెనీ వాళ్ళది నందు అనే వెరైటీ ఎలా అనిపిస్తుంది?
అంతే.
బాగుంది,
చేసుకోదగ్గ విత్తనం ఇది, బాగుంది.
ఓకే, ఎట్లా దీని క్వాలిటీ గురించి చెప్పు ఒకసారి నాకు, మనకు రైతులకు తెలిసేటట్టు.
క్వాలిటీ కాయ కలరు బాగుంది, కాయ బాగుంది.
జంపు ఉంది, మార్కెట్ మంచిగా
మొదట్లో ఉన్న కాయ కూడా చివరి దశ కూడా ఒకే సైజు ఉంది, ఒకే సైజు ఉంది.
అదే ఒకటే సైజు
షైనింగ్ కూడా ఉంది, బాగుంది.
మనకు లాస్ట్ వరకు ఇప్పుడు కూడా డిసెంబర్ లాస్ట్ కి వచ్చినా కూడా ఎక్కడ కూడా ఆ క్రాప్స్ అనేది కలర్ చేంజ్ కాలేదు,
బాగుంది.
కాదులే,
ఇంకా కాపాడే స్టేజ్ లోనే ఉంది మనకు లేత తోట లెక్క.
అవునవును,
మనం రైతులు నమ్మకంగా వేసుకోవచ్చు అంటే
వేసుకోవచ్చు. నేను పది ఎకరాలు వేస్తా, నెక్స్ట్ ఇయర్ ఇది పక్కా పది ఎకరాలు వేయాల్సిందే.
ఓకే,
బాగుంది అన్న రిజల్ట్.
మీరు ఇచ్చిన విత్తనాలు కూడా మీరు మీ షాపులో
మేము మనం ఇంతకు ముందు ఎక్కడ తీసుకున్నారు?
మీ కాడే మేము తీసుకుంది
తీసుకునే విత్తనము ఏ విత్తనం కూడా తీసేది కాదు,
విత్తనం కూడా మంచిదే, తీసేది కాదు.
ఓకే
దీనికి పోటీ చేస్తే కాకపోతే ఫీల్డ్ పెట్టుకోవడానికి మాకు దూరం అయిద్ది.
బాగుంది,
ఓకే,
ఓకే,
అది
మనకైతే మనం ఇచ్చిన వెరైటీలు అంత హైలైట్ అంటారా?
బాగుందన్న.
మాది కూడా దీనికి తగ్గేదే లేదు.
ఇగో
ఒకసారి పోయినసారి ఎన్ని కొన్నారు అక్కడ మన షాప్ లో?
మన షాపులు దగ్గర దగ్గర ఐదు కేజీలు కొన్నాం.
ఓకే, ఒకసారి షాప్ పేరు చెప్పు.
సాయి మణికంఠ ట్రేడర్స్.
సాయి మణికంఠ, సోమలగడ్డ రైతులు పది మంది సాయి మణికంఠలో కొన్నాము.
ట్రేడర్స్. ఓకే,
ఐదు కేజీలు ఏంది ఆరు కేజీలు కూడా టోటల్ లెక్కైతే ఆరు కేజీలు వచ్చినాయి.
ఓకే,
ఆరు కేజీ విత్తనాలలో కూడా ఏ విత్తనాలు నాలుగు వెరైటీలు తీసుకున్నా ఏ వెరైటీ కూడా తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు పుష్ప.
తగ్గేదే లేదు. నువ్వు వచ్చి చూసినా అంతే ఉంటుంది, అది తగ్గేదే లేదు, ఈ విత్తనం కూడా తగ్గేదే లేదు.
మనకు అదే అదే విధంగా.
నెక్స్ట్ ఇయర్ పది పది ఎకరాలు పాత సంవత్సరం విత్తనాలు పెడతాం, నెక్స్ట్ ఇయర్ ఇది పది పెడతాం, ఇరవై ఎకరాలు తగ్గేదే లేదు.
ఓకే, આપણે వెరైటీ గ్రోతింగ్ కానీ నల్లి కానీ ఏంటైతే ఎక్క రకం కాపు అయితే దేకసో ఎక్కస్ కొమ్మ ఇదే. ఈ ఎక్కస్ కొమ్మ ఆల్రెడీ హేట్ అయ్యారు సార్. చివరి కొమ్మ వరకు చివర కూడా కాపు కది తగని ఎక్సలెంట్. లాస్ట్ వరకు ఊజ్ రకం సార్. నెంబర్ వన్ వెరైటీ కావాలంటే పక్కా ఊ వాడి కూడా ఊజ్ ఇస్తున్నాం. ఊ ఊజ్ అప్పుడు ఇందరు భాయి ఎకరం బిట్టు ఈ కూడా సారి ఎకరం కూడా హనుజరు సార్.
రేగడి హాలే వచ్చుగా ఇతను.
ఉణస్ జమ్మే హాని చేయని డౌట్ నో డౌట్ అసలు ప్రాబ్లం అది లేని నెంబర్ వన్ వెరైటీ.
అసలు డౌట్ పడే అవసరం చిన్నప్పుడు కొత్త ఇత్తనం కాకపోతే నాకు దుసరి వెళ్తే బేజాబుతు కింద బిల్లు నందు పద్దెనిమిది ప్యాకెట్లు హనుమ హండ్రెడ్ పర్సెంట్ అనమాట.
పాన్ తక్కువ సార్, కాయ ఎక్కువ కొనిక
బిల్లుతో సహా బేజాబుతో ఊజిస్తున్నాం.
హనుమాకి అయితే నెంబర్ వన్ ఫీల్డ్ అయితే నెంబర్ వన్ సార్.
హనుమ కొంత మైక్ సూపర్ అన్న నమస్తే. ఓకేనా?
Super sir, సూపర్ సార్ బాబు.
right, మంచి భోజనం చేసుకోండి. మన వాళ్ళందరూ ఉన్నారు, హ్యాపీగా తినండి, డౌట్ ఏం లేదు. ఓకేనా? వదలా బాట హైలైటర్స్ గా మామూలుగా డల్లుగా ఇప్పుడు
మామూలు హైలైట్ గా
ముప్పై క్వింటాలు అవలీలుగా దాటదా?
అసలు ముప్పై తర్వాత సంగతి చివరి కూడా లాస్ట్ వరకు కూడా ఆయన మార్కెట్ జెండా పాట పడ గ్యారంటీ రచ్చు వెరైటీ కూర్చో అసలు.
ముప్పై
ఓకే రైతులు మెచ్చలేగా హైలైట్ గా నాలుగు కపడాలు సార్. వెరీ గుడ్ ఫారెస్ట్ గా కూర్చో బాబాయ్ సార్ అనుభవం ప్రకారం ఓకే కిచ్గా చివరి వరకు కూడా ఏ కొమ్మ లాస్ట్ కాపు కూడా ఎక్కువ సైజ్ అనమాట.
ఏమన్నా సార్ నెంబర్ వన్ సార్.
కాయమ గింజ శాతం ఎక్కువ రచ్చ సూపర్ కరచ వెరైటీ. తో హనుజాన్ హను సారి దేకిస్తాను నల్లి కూడా అటాక్ ఈకోని అని ఈ బిట్టు కూడా అప్పుడు పూజిస్తున్నాం నందుజీ నందు ఇత్తనం బాబాయ్ ఇత్తనం కూడా మన దమ్ము నడుచుకుంటూ వచ్చాయి.
నల్లి మళ్ళీ కాయ చేతినా ఎవడు అసలు నల్లి చేయని కానీ
ఓకే మా ఊరి దగ్గర
పచ్చడి శుద్ధ పేరు దిగుతా ఫోటో దిగుతా.
టోకెన్ టోకెన్ సైజ్
మామూలు ఏ
జోక్ ఓకే కిచ్చిగా కిచ్చిగా మామూలు.
మచ్చా కాయ కూల్ ఏ కాయ वही
చూడండి, ఇది ఏంటంటే మనకు ఈ వెరైటీ అనేది కాయ సైజు ఒకసారి చూద్దాం. ఒక్కసారి మనం సైజు చూడండి ఎంత లాస్ట్ వరకు ఇగో చివరి నుంచి మనకు చివరి కాపు కూడా మనకు సైజులో చూడవచ్చు. ఇక్కడ చూసుకోండి ఒకసారి సైజ్ ఎంత ఉందో. ఇది వచ్చేసి చెట్టు వచ్చేసి నాలుగున్నర నుంచి మనకు ఐదు అడుగుల హైట్ కూడా పెరగడం అవకాశం ఉంది, మనం చూడవచ్చు ఇక్కడ. ఇదే విధంగా ఈ యొక్క వెరైటీని మనకు Julurpad Mandal, ఏన్కూరు, తల్లాడ, వైరా, చండ్రుగొండ చుట్టుపక్కల నాలుగు ఐదు మండలాల ప్రజలు కూడా ఈ యొక్క రైతు ప్రదర్శన క్షేత్రాన్ని చూడడానికి ఈ యొక్క వెరైటీని ఏ విధంగా ఉందని ఎలా ఉందని చెప్పేసి మనకు అన్ని మండలాల ప్రజలు కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ చూశారు, వెరైటీ అయితే నెంబర్ వన్ ఉందని చెప్పేసి మనకు చూడొచ్చు లైవ్ లో కూడా చెట్టుని. ఇక చివరి ఒక కొమ్మ శాతం మీకు చూపిస్తున్నాను, మనం ఇక్కడ లైవ్ లో చూడొచ్చండి. చూడండి కాయ సైజు ఒకసారి ఎంత గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయో. మన సైజు కింద నుంచి ఇది ఈ కింద సైజ్ ఈ కొమ్మకు కూడా మనం చూడొచ్చు, పై నుంచి కింద భాగం నుంచి పై వరకు కూడా చూడండి సైజు అదే సైజు మీకు చూపించిన సైజు కూడా ఇక్కడ ఎక్కడ తగ్గడం లేదు. చూడండి మినిమం నాలుగున్నర ఐదు ఆరు అంగుళాలు కూడా వచ్చే అవకాశం ఉంది సైజు. ఈ వెరైటీ అనేది చాలా నెంబర్ వన్. ఇది ఏ విధంగా అంటే దీని గురించి స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్క రోగ నిరోధక శక్తిని తట్టుకొని ఎలాంటి ప్రాబ్లాన్ని కూడా ఎదుర్కొని దిగుబడి ఇచ్చే వెరైటీ. దీంట్లో గింజ శాతం వచ్చేసి ఎక్కువగా ఉంటుంది, బరువు వస్తుంది. రైతుకు మార్కెట్లో జెండా పాట పడగల దమ్ముగల వెరైటీ ఏంటంటే ఈ మనకు ఈ యొక్క నందు, ఈ డూఫ్లోరా కంపెనీ వాళ్ళది ఈ యొక్క నందు వెరైటీ అండి. మన రైతులందరూ ఎక్సలెంట్ గా దీన్ని అందరూ వేసుకుని ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. స్పెషాలిటీ మనకు ఇక మనకు ఒకసారి చెప్పాల్సిందంటే ఎకరానికి వచ్చేసి మనకు మినిమం మనం చూస్తున్న ఈ క్రాప్స్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటలు హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పుకుంటున్నాను. మనం రైతు కూడా ఇక్కడ మాట్లాడవచ్చు. నేను చెప్పేది ఏంటంటే ముప్పై ఐదు నుంచి నలభై వచ్చే అవకాశం ఉంది ఈ వెరైటీ. మాది Julurpad Mandal, శ్రీ సాయి మణికంఠ ట్రేడర్స్. ఈ యొక్క డిఫ్లోరా నందు అనే వెరైటీని మనకు కావాల్సిన వాళ్ళు మన యొక్క మొబైల్ నెంబర్ని చెప్పొచ్చు. మొబైల్ నెంబర్ ద్వారా నా నెంబర్ వచ్చేసి nine zero one four eight six three nine double eight. నా పేరు Gopal, శ్రీ సాయి మణికంఠ ట్రేడర్స్, వెంగనపాలెం, జూలూరుపాడు. మనకు ఈ వెరైటీ అనేది అందుబాటులో ఎవరికైనా కావాల్సిన అంటే మన నెంబర్కి కాల్ చేసి చెప్పొచ్చు. చాలా నెంబర్ వెరైటీ మనకు రైతుతో ద్వారా మనం ఏ డౌట్ ఉన్నా మనం మాట్లాడవచ్చు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
నా పేరు ముఖ్య ధర్మన్ అండి, Gandhinagar. ఈ ఈ వెరైటీ అనేది ఒక మూడు ఎకరాలు వేసిన, మూడు ఎకరాలు వేసిన ఏ ఏ మూడు ఎకరాలు ఎక్కడెక్కడ వేసినానో same quality, same size, same విత్తనం. ఇది ఇది క్వాలిటీ కాసింది మంచిగా. నేనైతే నా లైఫ్లో చూడలే, ఈ తోట అయితే చూడలే ఇంతవరకు కాసింది. ఎక్కడ ఫీల్డ్ చూసినా కూడా కాయలే. ఈ ఫీల్డ్ అనేది, ఈ గింజలు అనేది ఈ శ్రీ సాయి మణికంఠ ట్రేడర్స్ ఈ షాప్లో మాత్రానికి తీసుకొచ్చిన, అక్కడ నుంచి తీసుకొచ్చి వేసిన వేసిన కాడ నుంచి తోట అయితే బాగుంది.
జూలూరు
ఇది అయితే క్వాలిటీ బాగుంది. ఇంత మట్టికి నల్లి కానీ ఒక గుబ్బ కానీ ఏ మాత్రాన్ని ఇంతవరకు దరిదాపున రాలే. ఇది ముప్పై ఐదు క్వింటకు ఒక కేజీ కూడా తగ్గదండి. ఇదే ఇత్తనం ముప్పై ఐదు క్వింటల్లో ఒక కేజీ కాదు, ఒక అర కేజీ కూడా తగ్గదు. పైన వచ్చిన కొమ్మ ఇది కింద కింద కాపు పడ్డదండి చూడండి ఒకసారి. కింద ఎత్తుకుంటే మొత్తం ఇరిగిది. ఇది పైన సైడ్ ఒక్క ఒక్క సైడ్కే ఇది సైజు కూడా పైన దాకా ఈ కొమ్మలు ఇరిగినాయి కానీ పైన దాకా ఈ సైజు చూడండి ఒకసారి.
ఐదు
పైన పైన చివరి భాగం ఇది చూడండి ఎంత బాగుంది, సైజు ఎంత ఉంది కాయ.
చెట్టు
ఇది దమ్ము ఉన్న ఇత్తనం, ఇది వేసుకోవచ్చండి, వేసేద్దాం ఇత్తనమే ఇది. రైతుకైతే మేలు. అది.
వెరైటీ అనేది ఈ యొక్క నందు do flora company వాళ్ళది నందు వెరైటీ. రైతు వచ్చేసి ముఖ్య ధర్మ గారు, Gandhinagar గ్రామం. మన కంపెనీ నందు వెరైటీని ఒక మూడు ఎకరాలకు వేశారు. చాలా నెంబర్ వన్ ఉంది. ఐదు మండలాల ప్రజలు కూడా ఎంతో గొప్పగా మెచ్చుకొని చాలా ఆనందంగా ఈ యొక్క వెరైటీని మెచ్చుకోదగ్గ వెరైటీగా చూశారు. ఐదు మండలాల నుంచి వచ్చారు. నెంబర్ వన్ ఉందని చెప్పేసి మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విత్తనాన్ని ప్రతి ఒక్కరు రైతులు వేసుకోవాలా, హ్యాపీగా ఉండాలని చెప్పేసి దాంతోపాటు మా మామగారు ధర్మగారిని కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క ఫీల్డ్ని అందరూ ఫస్ట్లో ఒప్పుకోలేదు. ఎందుకంటే నేనే ఈ యొక్క వెరైటీ మావయ్య నేను చూపించుకుంటానని చెప్పేసి నేను ఎంతో ఫోర్స్ చేస్తే నా కోసం ఈ యొక్క వెరైటీని చూపించడం జరిగింది. కాబట్టి ఇలాంటి వెరైటీ ఇంకా రైతులకి మా మామగారు ఏమన్నారంటే మనతో కాదు మనతో పాటు ప్రతి ఒక్క రైతు కూడా ఇలా మంచి మంచి వెరైటీ వేసి బాగుండాలని చెప్పేసి అందరికీ చూపించాలని చెప్పేసి ఒక ఐదు మండలాలు చేయడం జరిగింది. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు దీన్ని వేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా మన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క రైతుకి ప్రశాంతంగా కడుపు నిండా కూడా అన్నం పెట్టి పంపించడం జరుగుతుంది. అందరూ హ్యాపీగా ఉన్నారు.
మనకు వచ్చిన ఈ ఐదు మండలాల రైతుల్ని కూడా కడుపు నిండా భోజనం పెట్టడం జరుగుతుంది. చూడండి, వాళ్ళకి ప్రశాంతంగా రైసు, అదేవిధంగా వాళ్ళకి మంచిగా రైస్తో పాటు చికెన్ కూడా వేయడం జరుగుతుంది. మనకు వచ్చిన ప్రతి ఒక్క రైతుకి ప్రశాంతంగా కడుపు నిండా భోజనం పెట్టి పంపించడం జరిగిందండి. చాలా హ్యాపీగా ఉన్నారు.